Welcome to MeeTV. నేను మీ మౌనిక. కల్వకుర్తి పట్టణంలోని అంగరంగ వైభవంగా పలు చోట్ల వినాయక నిమజ్జనం కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని నిమజ్జన కార్యక్రమాన్ని చూశారు. పలు చోట్ల డాన్స్ ప్రోగ్రాంలతో, ఆట పాటలతో చిన్నారులు వివిధ నృత్యాలు చేస్తూ అలరించారు. కల్వకుర్తి మరియు పరిసర ప్రాంత ప్రజలు ఈ కార్యక్రమాలను చూస్తూ ఎంజాయ్ చేశారు. మెదక్ జిల్లా రేగోడు మండల కేంద్రంలో ఘనంగా వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించారు. గణనాథుడికి తొమ్మిది నవరాత్రులు పూజించి భక్తి శ్రద్ధలతో దర్శించుకున్నారు. ఆ భక్తులు కోరిన కోరికలు తీరుతాయి. అనంతరం తొమ్మిదవ రోజు నిమజ్జనం చాలా ఘనంగా డాన్స్ ప్రోగ్రాంలతో, ఆట పాటలతో నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలో బజరంగ్ దళ్ యువత సభ్యులు ఎక్కింలి శ్రీకాంత్, సతీష్, అనిల్, కురుమ సంఘం సభ్యులు రాములు, సంగన్న, ఆటో రాములు, రాజరాజేశ్వరి, ఆలయ కమిటీ సభ్యులు రాధాకిషన్, రమేష్, వడ్ల సుమన్, సాయిలు తదితరులు పాల్గొని గణనాథుడికి ఘనంగా నిమజ్జన కార్యక్రమం నిర్వహించారు. గురు పూజోత్సవం సందర్భంగా నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో మంత్రి జూపల్లి కృష్ణారావు ముఖ్య అతిథిగా పాల్గొని ఉత్తమ ఉపాధ్యాయులను ఎంపిక చేసి బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో సహచర ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ తదితరులు పాల్గొన్నారు. రైతు బాగుంటేనే అందరూ బాగుంటామని ముందు చూపుతో జడ్చర్ల ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి ఆదేశానుసారం బాదేపల్లి జాతీయ వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో ఆటోమేటివ్ గ్రీన్ ట్రయల్ చేశారు. ఈ కార్యక్రమంలో market committee chairman Jyothi Alwal Reddy, market secretary Ashwak, A M C director Khaja Pasha, Sunil, రైతులు తదితరులు పాల్గొన్నారు. Thanks for watching.